వెయ్యి స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రానికి కాకతీయ వైభవానికి నిదర్శనం. రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయం పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకగా భావితరాలకు వారసత్వంగా మిగిలింది. హనుమకొండ పట్టణంలో ఉంది. వరంగల్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోనూ హనుమకొండ నగరం నడిబొడ్డున ఉంది. కాకతీయుల శిల్పకళా శైలితో అలరారే ఈ త్రికూటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన ఆర్చమూర్తిగా లింగ రూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువై ఉన్నాడు. ప్రధానాలయం తూర్పుకు అభిముఖంగా అద్భుతమైన వాస్తు కళతో అలరారుతూ చూపర్లను సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది. ఆలయ ముఖ మండపానికి ఉత్తరాభిముఖమై ఉన్న నందీశ్వరుని విగ్రహం నల్లరాతితో మలచబడి కళ్యాణ మంటపానికి ప్రధానాలయాలకు మధ్యన టీవీగా దర్శనమిస్తుంది. ఉత్తర ప్రాకార ద్వారం గుండా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే నిలువెత్తు పానవట్టం లేని లింగాలపై కరవీర వృక్షం పుష్పార్చన చేస్తున్నట్టుగా గాలికి రాలే పువ్వులు సువాసనలు వెదజల్లుతూ లింగాలపై పడే దృశ్యం చూసిన పిమ్మట ఈశాన్య దిశలో అలనాటి కోనేటిని దర్శించవచ్చు. ప్రధానాలయం నక్షత్రాకార మంటపంపై రుద్రేశ్వరుడు, విష్ణు, సూర్య భగవాన్లకు వరుసగా తూర్పు, దక్షిణ, పడమరలకు అభిముఖంగా మూడు ఆలయాలు ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళతో మలచబడినవి. సజీవంగా గోచరమయ్యే నందీశ్వరునికి ఎదురుగా ఉత్తర దిశగా ద్వారపాలకుడుగా ఉన్నట్లుగా నిలిచిన గజ శిల్పాలను దాటి సభా మంటపంలోకి వెళ్లిన పిదప విఘ్నేశ్వరుని అర్చించి భక్తులు రుద్రేశ్వరుని దర్శిస్తారు. ఆలయ మంటపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలో ఉన్న స్త్రీమూర్తులు పలు పురాణ ఘట్టాలను శిల్పాలుగా మలచిన తీరు చూపర్లను ఆకర్షిస్తాయి. కళ్యాణ మంటపం ప్రధానాలయాన్ని కలిపి మొత్తం వెయ్యి స్తంభాలతో నిర్మించిన కారణంగానే ఈ ఆలయానికి వెయ్యి స్తంభాల దేవాలయం అనే పేరు ప్రసిద్ధి. నీటిపాయపై ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణ మండపం నెలకొల్పిన తీరు కాకతీయుల శిల్పకళా చాతుర్యానికి అద్దం పడుతుంది. ఆలయ ప్రాంగణంలో మారేడు, రావి, వేప వృక్షాలు భక్తులు సేద తీరుస్తాయి. ఆలయ వాయువ్య దిశలో వాయుపుత్ర, అభయాంజనేయ స్వామి, నాగప్రతిమలు కొలువై ఉన్నాయి. ఆనాటి రహస్య సైనిక కార్యకలాపాల కొరకై ఓరుగల్లు కోట, ఇతర నిగూఢ కాకతీయ సామ్రాజ్య స్థావరాలను కలుపుతూ భూ అంతర్భాగం నుండి నెలకొల్పిన మార్గ ద్వారాన్ని కూడా దర్శించవచ్చు. భద్రతా కారణాల దృష్ట్యా రహస్య మార్గం ధ్వంసమైన కారణంగా ఈ ద్వారం ప్రస్తుతం మూసివేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో భారత ప్రభుత్వ పురావస్తు శాఖ వారి త్రవ్వకాల్లో కళ్యాణ మంటపం క్రింద ఒక బావి వెలువడింది. మాఘ శ్రావణ కార్తీక మాసాల్లో ఆలయ సందర్శన విశేష ఫలాన్నిస్తుందని నమ్మకం. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, గణేశ నవరాత్రుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో ఇసుక వేస్తే రాలనంతగా భక్తజన సందోహం రుద్రేశ్వరుణ్ణి దర్శిస్తారు. మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, శతసహస్ర దీపాలంకరణలు, నిత్య పూజలు, అన్నరాశితో జరిగే ప్రత్యేక అలంకరణలతో అలరారే రుద్రేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో దర్శించడం దివ్యానుభూతిని మిగులుస్తుందనటం గొప్ప విషయం. ఇంతటి ప్రశస్తి కల ఈ ఆలయానికి దూర ప్రాంతాల వారు ఖాజీపేట లేక వరంగల్ రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత బస్సు లేక ఆటోల ద్వారా ఐదు కిలోమీటర్ల దూరంలోనున్న హనుమకొండ నగరానికి చేరుకుని ఆలయ వేళల్లో రుద్రేశ్వర స్వామిని దర్శించవచ్చు.